మొన్నటి రోజున పులివందల ఎన్నికల్లో భాగంగా పార్టీ ఆదేశానుసారం ఆ కార్యక్రమంలో నిమగ్నమైన సందర్భంలో కొద్దిమంది ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీలో అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక కేసులో లేరు తర్వాత ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు సంబరాలు చేసుకున్న వాళ్ళు అదేవిధంగా స్థలాలు సమాధులను కూడా ఆక్యుపై చేసుకొని పార్టీకి చెడ్డ పేరు తెచ్చి మళ్ళీ ఆ వైఎస్ఆర్ నుంచి అధికారం వచ్చిన తర్వాత వచ్చిన కొంతమంది వ్యక్తులు ఏదో రాజకీయంగా ఇతర పార్టీల నుంచి తీసుకొని వస్తే మనం ఏదో భిక్ష పెట్టినటువంటి కొంతమంది వీళ్ళని అంటే పార్టీకి ఏమాత్రం సేవ చేయలేనటువంటి వ్యక్తులంతా పోయి జిల్లా పార్టీ అధ్యక్షునికి పార్టీ నుంచి నన్ను సస్పెండ్ చేయమని అడిగారని పత్రికల్లో వచ్చింది వీళ్ళు కూడా యూట్యూబ్లోనూ దాంట్లో కూడా అడిగినట్లా చెప్తా ఉన్నారు గౌరవనీ అనంతపురంలో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు గారి యొక్క నేతృత్వంలో చేశారంటే పాప ఆయన చెప్తున్నాడు నాకు కూడా సంబంధం లేదని పార్టీ క్రమశిక్షణ గురించి మాట్లాడేటువంటి వ్యక్తి పార్టీ నియమ నిబంధనలకు ఎవడైనా అద్దులే అని చెప్పేటువంటి పరిస్థితుల్లో ఒక పార్టీలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా పద రెండు పదేండ్లు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్న ఒక మున్సిపల్ చైర్మన్గా ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న అంటే ఇరవై సంవత్సరాలు అనంతపురంలో పార్టీ కోసం కష్టపడిన ఒక ఎత్తే అయితే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వంలో పోరాటంతో అనేక కేసులు పెట్టుకొని సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేసినటువంటి సందర్భంలో అర్ధరాత్రి వేళ హైజాగ్ నువ్వు టికెట్ తీసుకొని వస్తే పార్టీ ఆదేశానుసారం చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మాట కోసం మరి నేను ఆ రోజు పార్టీ కోసం శ్రేణులందరూ కూడా పనిచేయమని చేయమని చెప్పాను నేను కూడా నీతో పాటు తిరిగా తిరిగి నంద్యాల కర్నూలు అనేక ప్రాంతాల్లో తిరగమని అది ఆ నెల రోజులు పరిశ్రమించినటువంటి వ్యక్తిని నేను టిక్కెట్ రాలేదనో ఇంకోటో కాదు ప్రభు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి కష్టపడ్డా నీ కోసం మాత్రం కాదు ఓ మహానుభావ ఈరోజు తగుదనమ్మ అంటూ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు పిలుస్తావా నేను ఒకటే చెప్పాను నేను పార్టీ లైన్కి కట్టుబడి ఉన్నానని నువ్వు పార్టీ లైన్కి కొత్తగా వచ్చి మా అంటే పార్టీకు రాజకీయాల్లో సమాజంలో ఎంతో శ్రమించినటువంటి వ్యక్తుల మీద నువ్వు బురద వేసి నువ్వు తప్పుడు పనులు చేసి ఎదుటోళ్ళ మీద తప్పుడు పనులు వేస్తే పార్టీ కోసం మౌనంగా ఉన్నా ఇంకా మాట్లాడదాం దీని గురించి చర్చ పెట్టుకుందాం డియర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు నేను పేరు కూడా మాట్లాడుతున్నాను ఎందుకంటే పదే పదే మాట్లాడాడు కాబట్టి ఈ మహానుభావుడు చెప్తాడు రాప్తాళ్ళలో అంటే మొట్టమొదట వ్యక్తిగతంగా మాట్లాడాడు మున్సిపల్ చైర్మన్గా నేను ఆ అక్రమాస్తులు సంపాదించలేదే బాబు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యేగా లెటర్ ప్యాడ్లో రాసి నువ్వు ఏ అక్రమాస్తులు ఉన్నాయో చెయ్యి గతంలో నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నీ కోసం శ్రమిస్తే కార్యకర్తలని పోలీసులు ఫోన్ చేసి స్టేషన్లో సీఐలకి చెప్పి చితకబాధమని చెప్పి చెప్పినటువంటిది వాస్తవం కాదా నీ గుండె మీద చేసుకొని చెప్పు నిజం కాదా అదేవిధంగా నా మీద ఆ రోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అనంతపురం జిల్లా మంత్రిగా ఉంటే అనంత వెంకట్రామరెడ్డి వి ఎంకెడ్గా ఉన్న సందర్భంలో నా తప్పులు తప్పులున్నాయని చెప్పి ఎతికి అయినా కూడా ఏమీ లేదని చెప్పి మౌనంగా ఉంటే నువ్వు ఒక ఎమ్మెల్యేగా అధికార పార్టీలో నీ కోసం పనిచేసిన కార్యకర్తలకి ఆ రోజు అండగా ఉండి అనేక కేసులు పెట్టుకున్న మేము చంద్రబాబు నాయుడు కోసం ఇక్కడ పని చేస్తా ఉంటే నువ్వు ఎమ్మెల్యేగా వస్తే పద్నాలుగు సంవత్సరాలు నీ మొహం చూడలే నీ కార్యకలాపాలు ఎక్కడ రాలే నేను జిల్లా పార్టీ కార్యాలయం మీటింగ్లకు రాలా నియోజకవర్గ మీటింగ్లకు రాలా ఎందుకంటే నీ కర్మ నీ పాపం నువ్వు చేసుకో అని చెప్పి వదిలేస్తే నేను పార్టీ కోసం పనిచేస్తూ ఉంటే నువ్వు నన్ను అసత్య బురద చల్లుతావా నువ్వు తప్పుడు పనులు చేసి నీ యొక్క దుర్నీతి నీ యొక్క అక్రమాలు అవినీతి చట్ట నా దగ్గర ఉన్నా కూడా మౌనంగా ఉన్న కారణం ఏంటంటే కేవలం పార్టీ కోసం పార్టీ బజార్ను పడకూడదని దీంతో నువ్వు నా యొక్క రాజకీయంగా నీతి నిజాయిత బతికే వ్యక్తుల మీద నువ్వు రకరకాలు మాట్లాడతావా ఏం మాట్లాడావు పెద్ద మనిషి నువ్వు సొసైటీ ఆస్తులు తీసుకోలేదే నీకు దమ్ము లేదా ధైర్యం లేదా ఎమ్మెల్యేగా లెటర్ రాయి ముఖ్యమంత్రి గారికి రాయి జిల్లా కలెక్టర్ రాయి నేనున్న ఇంటిని అది సొసైటీ ఇది ఆక్రమించుకున్నాడని చెప్పి బుల్డోజర్లతో జేసిపిలతో కొడతానని చెప్పి నువ్వు అధికారులకు ఫోన్ చేయలేదా అధికారులు ఏం చెప్పారు నీకు ఆయన నిజాయితీగా పోతాడు ఇది ఎవరు తెలుసా ఇల్లు అశోక్ అని జేసి పవన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎంబడు ఉన్నటువంటి ఈరోజు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్గా ఉన్నటువంటి వరుణ్ యొక్క చిన్నానా ఆ పిన్నమ్మ పేరుతో ఉన్న ఇల్లు ఆ పెద్ద మనిషి నువ్వు బజార్లో ఎవరిని మర్యాద ఇస్తున్నావు నువ్వు ప్రతి ఆఫీసర్లకి ఫోన్ చేసి ఇవన్నీ చెప్తావా రెండవది ఇవన్నీ కూడా నేను లోకేష్ బాబు గారితో కానీ చంద్రబాబు నాయుడు గారి దృష్టి కానీ పార్టీ కానీ తీసుకోలేదు ఎందుకంటే నువ్వేదో మారుతావు ఏదో కొత్తగా వచ్చావని నీ యొక్క క్యారెక్టరు నీ యొక్క పద్ధతులు నేను తాలుబొట్లు తెంచానా ఎవరో ఒకరు తాళుబోట్లు ఎవరు చేయించారు అవును కరెక్టే రాప్తాడు మహానందరెడ్డి రెడ్డిని హత్య చేసిన దాంట్లో నేనే ముద్దాయి ఆ రోజు అనంతపురంలో ఎక్కడైనా నరమేదం జరగకూడదు హత్యలు జరగకూడదు అని చెప్పి ప్రయత్నం చేసిన వ్యక్తిని ఒక రౌద్రాంపేట ఒక హత్య జరిగితే నువ్వు వేరే వాళ్ళని పిలిపించి ఆయన అంటే కేసు నడుస్తూ ఉంటే అది కూడా ఆయన చేశాడని చెప్పించండి డబ్బులు ఇస్తానని చెప్పి నువ్వు ఆఫర్ చేసిన నిజం కాదా ఇవన్నీ కూడా మర్చిపోతాను అనుకున్నావా